Kapunadu.
ఏమైనా ఈ కుల సంఘాలు, ఏమైనా ఈ ప్రజా సంఘాలు, ఏమైనా ఈ రాజకీయ పార్టీలు? ఉద్యమాల ఒడిలో ఊయలలూగిన పోరుగడ్డ తెలంగాణలో చదువుకొని డాక్టర్ అవ్వాలని ఆశపడ్డ లంబాడి సామాజిక వర్గానికి చెందిన ప్రీతి అనే యువతిపై జరిగిన పైశాచిక అమానవీయ దాడిని ఖండించడానికి ముందుకు రాని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఉరిపోసుకు చావండి. ఈ దేశంలో సమానత్వం కేవలం మైకందుకొని ఊకదంపుడు ప్రసంగాలకైనా? దేశానికి సేవలందించే ఆశయాన్ని పశువులా చిదిమేసి కులాన్ని కించపరుస్తూ దేశ సంస్కృతినే ప్రశ్నిస్తున్న ఈ అరాచక అసుర సంస్కృతికి కొమ్ము కాస్తున్న ప్రతి ఒక్కడు తమ సిగ్గులేని నీతి బాహ్యతని బహిరంగంగా ప్రకటిస్తుంటే, ఓ మానవత్వమా, నీవు ఈ జాతికి ఆమడ దూరమా అని అరిచి చెప్పాలని ఉంది. కేవలం మైనారిటీ కార్డును అడ్డుపెట్టుకొని చేస్తున్న ఆగడాలకు అడ్డుకట్ట వేయలేరా? మీ అధికార దాహంతో, ఓటు బ్యాంకు రాజకీయాలతో అల్పసంఖ్యాక వర్గాలను చిదిమివేస్తున్నా మాట్లాడలేని పరిస్థితుల్లో ఈ కుల సంఘాలు, ప్రజా సంఘాలు రాజకీయ ఛత్రం కింద చలి కాచుకొని తమని దాచుకునే పిచ్చి ప్రయత్నాలు మానండి. Kapunadu ముక్త కంఠంతో ఈ దాడిని ఖండిస్తోంది. కులాలకు అతీతంగా మానవత్వాన్ని చాటుకోవాల్సిన ఈ తరుణంలో మానవత్వంపై ఇంకా నమ్మకమున్న ప్రతి ఒక్కరూ తమ భావాల్ని సూటిగా చెప్పాలని Kapunadu పిలుపునిస్తోంది. మనమందరం సంఘటితమై మన ఆక్రోశాన్ని మిన్నంటేలా నినదిద్దాం. అధికార మత్తులో జోగుతున్న దొరల చెవుల్లో చిల్లులు పడేలా మన ఐక్యతను ఎలుగెత్తి చాటుదాం. మీ Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు.
Please subscribe our channel.